ఎన్నికల్లో కష్టపడి నన్ను గెలిపించిన కార్యకర్తలను, ఎంపీ ఎన్నికల్లో అభ్యర్థి గెలుపు కృషి చేసిన నాయకులు, కార్యకర్తలను కడుపులో పెట్టి చూసుకుంటానని, బద్నాం చేయాలని చూస్తే ఉపేక్షించబోనని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పేర్కొన్నారు. సోమవారం జన్నారం మండల కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముజఫర్ అలీ ఖాన్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశానికి ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేందుకు అందరం కష్టపడి పనిచేయాలని సూచించారు. ఎంపీగా ఆత్రం సుగుణను గెలిపించి పార్లమెంటుకు పంపాలని, కార్యకర్తలు ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పథకాలను తెలియజేయాలని సూచించారు. బీజేపీ మతం పేరుతో చిచ్చు పెట్టాలని చూస్తుందని, దేవుని పేరుతో అధికారంలోకి రావాలని చూస్తుందని, వారిని తిప్పికొట్టి ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీలకు తగిన గుణపాఠం నేర్పాలని కోరారు. బ్లాక్మెయిలింగ్, డబ్బుల కోసం పనిచేసే వారిని దూరం పెడతానని, ప్రజలకు మేలు చేయడానికి ఎంతవరకైనా వెళ్తానని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముజఫర్ అలీ ఖాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ రెడ్డి, PECS chairman Ravi, MPTC Riyazuddin, senior Congress నాయకులు రాజశేఖర్, సుభాష్ రెడ్డి, సయ్యద్ ఇషాక్, సుధాకర్ నాయక్, లక్ష్మీనారాయణ, రమేష్, రాజన్న, ఫసివుల్లా, రాకేష్, షాకీర్ అలీ, ముత్యం, రాజన్న తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న మొన్న తిరుగుతున్నారు రైతుల గురించి మాట్లాడుకుంటా. ఏమైంది రైతు బంధు ఏమైంది, లేకపోతే రుణమాఫీ ఏమైంది మాట్లాడుతున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు మనం ఈసారి 3 నెలల కంటే ముందు వాళ్ళందరికీ రైతు బంధు ఇచ్చాం. ఇంకా కొందరికి రావాలి. బీడి భూములకు దొరలకి చాలా మందికి రైతు బంధు ఇచ్చారు. కానీ ఈరోజు నిజమైన రైతులకి, కర్షకులకి, కర్మలకి రైతు బంధు ఇచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. మరి నిన్న మొన్న చూసా జాన్సన్ ఇన్ని రోజులు అడ్రస్ లేదు, ఎక్కడో తిమ్మపూర్లో పోయి మా కంకులు ఎంత పర్యవేక్షిస్తున్నారు, నీరు లేదు, ఇది లేదు, ఎండిపోయినాయి. అంటే కాంగ్రెస్ పార్టీ వర్షాన్ని పడకుండా చేసింది, కాంగ్రెస్ పార్టీ మొత్తం నీరు లేకుండా చేసింది. కాబట్టి సోదరులారా, సంస్కృతి సాంప్రదాయం నేర్పించింది తాత ముత్తాతలు, మన తాత ముత్తాతలు. ఇప్పుడు ఏదో బీజేపీ పేరు మీద జై హనుమాన్ జై శ్రీరామ్ అనగానే మనం అంటలేం. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయంలో నేర్పింది మన తాత ముత్తాతలు. ఈ రోజు వాళ్ళందరూ రాముని పేరు మీద, శ్రీరాముని పేరు మీద రాజకీయం చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న మొన్న తిరుగుతున్నారు రైతుల గురించి మాట్లాడుకుంటా. ఏమైంది రైతు బంధు ఏమైంది, లేకపోతే రుణమాఫీ ఏమైంది మాట్లాడుతున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు మనం ఈసారి 3 నెలల కంటే ముందు వాళ్ళందరికీ రైతు బంధు ఇచ్చాం. ఇంకా కొందరికి రావాలి. బీడి భూములకు దొరలకి చాలా మందికి రైతు బంధు ఇచ్చారు. కానీ ఈరోజు నిజమైన రైతులకి, కర్షకులకి, కర్మలకి.